చదువుతో పాటుగా క్రీడల్లోనూ విద్యార్థులను ప్రోత్సహించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం వినూత్న కార్యక్రమం చేపట్టింది. సర్వశిక్ష అభియాన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలకు క్రీడా సామాగ్రిని పంపిణీ చేస్తుంది. ఇందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలోని కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి రాధాకృష్ణ పాఠశాల మరియు ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులకు ఎంఈఓ హర్షద్ క్రీడా కిట్లను పంపిణీ చేశారు. ఇక విద్యార్థుల శారీరక మానసిక వికాసానికి క్రీడలు ఎంతో అవసరమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
రాయదుర్గం మండలం ఎంఈఓ ఉన్నటువంటి ఇషాజ్ అహ్మద్ సార్ ఆధ్వర్యంలో నేను రాయదుర్గం మండల విద్యాశాఖ అధికారి టూగా ఉన్నాను. నా పేరు ఈ వెంకటరమేష్. ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ స్పోర్ట్స్ మెటీరియల్ అన్నిటి కూడా అన్ని పాఠశాలలకు, అంటే రాయదుర్గం మండలంలో ఉన్నటువంటి ఏడు క్లస్టర్ల పరిధిలోని డెబ్బై తొమ్మిది స్కూళ్లకు పంపిణీ చేయడం జరిగింది. వీటిని ఆయా హెచ్ఎంలకు అందజేయడం జరిగింది. అంటే క్లస్టర్ హెచ్ఎంస్ హెచ్ఎంస్కి ఇచ్చారు. వాళ్ళ ద్వారా ఈరోజు పిల్లలకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఎంతో మంచి ఆలోచనతో చేసినటువంటి ఈ మహత్ కార్యాన్ని మేము ఇద్దరం కూడా కలిసి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ అయినటువంటి రంజిత్ కుమార్ సార్ కూడా పాల్గొనడం జరిగింది. తర్వాత అట్లాగే ఉపాధ్యాయుల సమక్షంలో విద్యార్థులందరికీ ఇచ్చిన తర్వాత అట్లాగే ఈ పీఈటీలు పీడీలు, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు కొత్తగా అపాయింట్ అయి ఉన్నారు, ఆ తర్వాత ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకి ఈ మెటీరియల్ ఇవ్వడం వల్ల విద్యార్థులు ఇంక మరింతగా ఉన్నతంగా రాణించి రేపొద్దున జరగబోయే క్రీడల్లో అన్నిట్లలో కూడా మన దేశం ముందుండాలనేది మన ఆలోచన. కాబట్టి ఈ ఆలోచన ప్రకారం మనం అందరం కూడా మన మండలాన్ని ముందుకు తీసుకోవాలని ఈ సందర్భంగా పీఈటీలు పీడీలకు కూడా మరోసారి మీరు గట్టిగా కృషి చేసి మన మండలాన్ని మరింత అభివృద్ధిలో పథంలో పెంచి అట్లాగే విద్యార్థుల ఆరోగ్యాన్ని కూడా మీరు పెంచాలని.
నేను మొహమ్మద్ ఇర్షాద్ ఎంఈ వన్ రాయదుర్గం మాట్లాడుతున్నాను. ఈరోజు మన స్కూల్స్కు స్పోర్ట్స్ మెటీరియల్ గవర్నమెంట్ నుంచి వచ్చినది కాబట్టి మొత్తం మనకు ఏడు క్లస్టర్స్ ఉన్నాయి. ఒక క్లస్టర్కు పన్నెండు పదమూడు స్కూల్స్ అటాచ్ ఉంటాయి. ఆ విధంగా ఒక్కొక్క స్కూల్కు మన స్పోర్ట్స్ మెటీరియల్ పిల్లవాళ్ళకు చదువుతో పాటు స్పోర్ట్స్ గేమ్స్లో కూడా వాళ్ళు బాగా రావాలని చెప్పేసి స్టేట్ స్టేట్ గవర్నమెంట్ ఈ మెటీరియల్ మనకు పంపించడం జరిగింది. ఈరోజు మనము మన క్లస్టర్లో క్లస్టర్ వైజ్ స్పోర్ట్స్ మెటీరియల్ ఇవ్వడం జరిగినది.